ప్రెసిడెంట్ అన్న పేరులోనే ఉంది అధికారం. పిసిసి అంటే నేను ఎట్లయితే ఈ రాష్ట్రానికి ప్రెసిడెంట్గా ఉన్నానో, డిసిసి అన్నవాడు ప్రతి జిల్లాకు ఒక ప్రెసిడెంట్గా ఉన్నాడు. కాబట్టి అందరూ కూడా సహకరించి ఆయనకు మద్దతు ఇయ్యాలి, ఇస్తున్నారు. మాలో ఏ భేదాభిప్రాయాలు లేవు, మీరేం సృష్టించకండి.
Okay madam, thank you.
త్వరగా విజువల్స్ తీసుకొని వెళ్ళవలసిందిగా మనవి.
జిల్లాలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకోవడానికి ఈ జిల్లాకు సంబంధించిన నాయకులతో, కార్యకర్తలతో ముచ్చటించడానికి ఈరోజు ఇక్కడ సమావేశం జరుగుతుంది. పార్టీ బలోపేతం కోసం కాంగ్రెస్ పార్టీ ఏం చేయాలి, మనందరం కలిసి ముందుకు ఎలా వెళ్ళాలి అన్న విషయం ఒకటే ఒక అజెండా, కాంగ్రెస్ పార్టీ బలోపేతం. ఈ అజెండా మీద, ఈ ఇష్యూ మీద ఎవరైనా అభిప్రాయాలు ఇవ్వచ్చు, సూచనలు చేయొచ్చు, లేక మీకున్న ఇబ్బందులు చెప్పుకోవచ్చు. నియోజకవర్గ వారీగా పిలవడం జరుగుతుంది. మీరు చేయి లేపితే మీకు కూడా అవకాశం ఇస్తారు. అజెండా మాత్రమే మాట్లాడండి. అందరికీ నమస్కారం అని మొదలు పెట్టండి. పేరు పేరున అందరికీ పేర్లు చెప్పి టైం వేస్ట్ చేయకండి. ఒక్కొక్కరు ఎంత తక్కువ మాట్లాడితే.
రాష్ట్ర అధ్యక్షుడైతే మీ దగ్గరికి మైక్ పంపిస్తాము. చెప్పాల్సిన విషయాన్ని పార్టీ అభివృద్ధి గురించి మాత్రమే స్పష్టంగా ముగిస్తే మరొకరికి అవకాశం ఇస్తాం. ఏదైనా భేదాభిప్రాయాలు ఉన్నా కూడా ఒకరి తర్వాత ఒకరు.